ప్రజలు ప్రశాంత వాతావరణంలో నివసించేందుకు పోలీసులు 24 గంటలు పనిచేస్తున్నారన్నారు మంథని సిఐ. శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా కాంటాక్ట్ కమ్యూనిటీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని బోయిన్పేటలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. మంథని సిఐ ఆధ్వర్యంలో 60 మంది పోలీస్ బలగాలతో తెల్లవారుజామున ఇంటింటికి తిరుగుతూ తనిఖీలు చేపట్టారు. సరైన ధృవ పత్రాలు, నెంబర్ ప్లేట్లు లేని 56 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. అనంతరం గ్రామస్తులకు అవగాహన కల్పించారు. యువకులు మత్తు పదార్థాలకు బానిసై జీవితాన్ని అంధకారం చేసుకోవద్దన్నారు పోలీసులు. ఏకమై అసాంఘిక కార్యకలాపాలు దృష్టికి వస్తే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని సూచించారు.
గవర్నర్ సిపి ఎం శ్రీనివాసులు గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు వచ్చి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వెళ్ళి ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, అనుమానితులు ఎవరైనా ఉన్నారా అనేది అందరినీ పరిశీలించడం జరిగింది. దాని తర్వాత అందరి ఇళ్లలో కూడా చెక్ చేసిన దాంట్లో చాలామందికి బండ్లు ఉండడం, టూ వీలర్లకి వాడికి ఎటువంటి డాక్యుమెంటేషన్ లేకుండా, అదేవిధంగా నెంబర్లు లేకుండా ఉండడం గమనించి అందాజా ఒక 50 బండ్ల వరకు తీసుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ 50 బండ్లకు కూడా వారు సరైన ఆధారాలు చూపించి వాళ్ళు వాళ్ళ బండ్లను తీసుకున్నారు. ఏదైతే ఆధారాలు లేకుండా ఉన్నటువంటి బండ్లు ఉన్నాయో అదేవిధంగా 3 ఆటోలు కూడా సీజ్ చేయడం జరిగింది. 3 ఆటోలకు కానీ ఈ బండ్లకు కానీ వాళ్ళు ఆధారాలను చూపించని క్రమంలో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.